A P Deputy C M Pawan Kalyan ఎర్రచందనం అక్రమ రవాణాపై ఫోకస్ పెట్టారు. ఈ అంశంపై ఆయన సీరియస్ గా ఉన్నారు. దీంతో అక్కడికే వెళ్లి తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా ఇవాళ రేపు చిత్తూరు, తిరుపతి జిల్లాలో పర్యటించబోతున్నారు. తన పర్యటనకు ఏర్పాట్లను చేయాలని అధికారులను ఆదేశించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇవాళ తిరుపతి జిల్లా పరిధిలోని ఎర్రచందనం డిపోను పవన్ సందర్శించబోతున్నారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ఎర్రచందనం అక్రమ రవాణా, స్మగ్లింగ్ నిరోధంపై టాస్క్ ఫోర్స్ అటవీశాఖ అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. ఇక రేపు పవన్ కళ్యాణ్ పలమనేరులో పర్యటిస్తారు. కుంకి ఏనుగుల క్యాంపును ఆయన సందర్శించబోతున్నారు. కుంకి ఏనుగుల సంరక్షణతో పాటు ఏనుగులు మనుషులు మధ్య సంఘర్షణ నియంత్రణకు అనుసరిస్తున్న నూతన సాంకేతిక విధానాలను పవన్ పరిశీలించబోతున్నారు. ఏపీలోని పలు ప్రాంతాల్లో ఏనుగుల గుంపులు గ్రామాలపై పడి బీభత్సాన్ని సృష్టిస్తున్న నేపథ్యంలో పవన్ స్వయంగా చొరవ తీసుకుని కర్ణాటకకు వెళ్లి అక్కడ పెద్దలను ఒప్పించి కుంకి ఏనుగులను తెప్పించారు. ఇప్పటి వరకు ప్రభుత్వ పథకాల అమలు విషయంలో ఎక్కువగా పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ వస్తున్నారు. ఈసారి మాత్రం రెండు కీలక సమస్యలపై క్షేత్రస్థాయికి వెళ్లి అధికారులతో సమీక్ష నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. గతంలో ఎర్రచందనం దొంగలు అటవీ ప్రాంతంలో పోలీసులపై దాడులు చేసిన దాఖలాలు ఉన్నాయి. ఇక ఇలాంటి ఘటనల్ని అడ్డుకునేందుకు చేపట్టాల్సిన కార్యాచరణపై పవన్ కళ్యాణ్ అధికారులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు.